అనేకులు క్రైస్తవులు, దేవుని నమ్ముకున్న బిడ్డలు కూడా కొద్దిగా సంకోచిస్తూ ఉంటారు, అనుమానిస్తూ ఉంటారు. ఏమనంటే సమృద్ధి దేవుని చిత్తం కాదండి, మన అవసరాలు తీరుస్తాడు దేవుడు, కానీ మన కోరికలు తీర్చడు. గా ఇంగ్లీష్లో చాలామంది ఏమంటారంటే God will meet your needs but not your wants. Wants అంటే ఏంటి? ఆశలు, డిజైర్స్. మరి అది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు, కానీ వాక్యాన్ని ధ్యానిస్తున్నట్టయితే దేవుడు ఆ విధమైనటువంటి వాక్యం చెప్ప దేవుడు మనకి అటువంటి వాక్యం ఇవ్వలేదు. దేవుడు ఏమన్నా అంటే, if I if you delight yourself in the word of the Lord, he will fulfil the desires of your heart.
యెహోవా యందు ఆనందించినట్లయితే
నీవు యెహోవా యందు ఆనందించినట్లయితే నీ హృదయ వాంఛలు ఆయన సఫలం చేస్తాడు.
ఆయన నీ హృదయ వాంఛలు సఫలము చేయును.
హల్లెలూయా. కాబట్టి దేవుడు నీ అక్కర్లు తీర్చ తీర్చడమే కాదు, నీ హృదయ వాంఛలు కూడా తీరుస్తానని వాగ్దానం ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి మనము వాక్యానుసారంగా చూస్తున్నాం, ఏంటి ఇది దేవుని చిత్తమా కాదా? ఎందుకంటే ఒకసారి సమృద్ధిలో జీవించడం దేవుని చిత్తమని నా హృదయంలో నిశ్చయత ఏర్పడితే దాని నిమిత్తమై ప్రార్థన చేయడం ఏంటి, దాని నిమిత్తమై ముందు కొనసాగడంలో నేను ఎటువంటి అనుమానం ప్రదర్శించను. ఎందుకంటే అనుమానం ఉన్నప్పుడు విశ్వాసం పనిచేయదు. కాబట్టి ఈ అనుమానాన్ని మన హృదయంలోంచి, మన తలంపులోంచి తొలగించాలి. అప్పుడే మనం విశ్వాసంలో ముందు కొనసాగలం. మరి ఈ అంశము ధ్యానిస్తూ కొన్ని విషయాలు మాట్లాడాం, కానీ ఆ చివరికి ఈ వాక్యంతో ముగించాము. కాబట్టి ఆ వాక్యంతో మొదలు పెట్టుకుందాం. కీర్తనలు ముప్పై ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనం చదువుకుందాం ఒకసారి.
నన్ను పట్టుకొనవలనని
థర్టీ ఫైవ్ ట్వంటీ సెవెన్.
తన సేవకుని క్షేమమును చూచి
తన క్షేమ తన సేవకుని క్షేమము చూసి ఆనందించు యెహోవా.
ఆనందించు యెహోవా.
చూసారా, తన సేవకుడు క్షేమంగా ఉండినప్పుడు యెహోవా ఆనందిస్తాడు. హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్.
దేవు మనము దేవుని సేవకులమై ఉన్నాం. ఆయన్ని సేవించే వారిని సేవకులు అంటారు. మనము క్షేమముగా ఉండుట దేవుడు ఆనందిస్తాడు. అంటే మనం క్షేమంగా లేకపోతే దేవుడు ఆనందించడు అని దాని అర్థం. ఇంగ్లీష్లో ఏముంది? He hath which hath pleasure in the prosperity of his servant. అయితే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక ఉదాహరణ, అంటే నా అనుభవం. చాలా కాలం క్రితం ఆర్థిక విషయాల్లో చాలా ఇబ్బంది పాలై ఉన్నాం. అది నూతనంగా వివాహమైంది. ఒక చిన్న అవుట్ హౌస్లో బ్రతుకుతున్నాం. సరిగ్గా సరిపోవటం లేదు మాకున్నటువంటి జీతం. అయినా ఎప్పుడు కూడా ఏనాడు కూడా మాకు జ్ఞాపకం ఉండి దశమ భాగం ఇవ్వడం కానీ దేవునికి అర్పణలు అర్పించడంలో కానీ ఎప్పుడు కూడా మేము వెనకం చేయలేదు. ఈ సూత్రం ఇది జాగ్రత్తగా వినండి.
ఆ లేమిలో కూడా మా అవసరాలన్నీ తీరే తీర్చబడేంత ఆదాయం కూడా లేదు మాకు అప్పుడు. నా భార్య ప్రెగ్నెంట్గా ఉంది, గర్భవతి ఉంది. ఆమెకి కావలసినవి కొనివ్వలేకపోతున్నాను. ఆశించినప్పుడు ఒకసారి ఒక బిస్కెట్ అడిగింది. ఆ బిస్కెట్ కొనడానికి కూడా డబ్బు లేదు. మీకు అందరికీ తెలుసు, గర్భవతి గర్భవతి అయినప్పుడు కోరికలు వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు ఒక పర్టిక్యులర్ బిస్కెట్ గురించి అడిగినప్పుడు అది కొనలేకపోయాను. ఎప్పుడూ మర్చిపోలేను నేను. మరి అంతేకాకుండా చాలా కష్టం, చాలా పొదుపులో జీవిస్తున్నాం. అటువంటి సమయంలో కూడా ఒక్కో రోజు బియ్యం తప్ప ఇంకేది ఉండేది కాదు ఇంట్లో తినడానికి. అటువంటి సమయంలో కూడా ఒక నిర్ణయం, మేము ముందుగానే నిర్ణయం తీసుకున్నాం. ఏది ఏమైనా సరే ఆదాయం అనేది దేవుడు మనకిచ్చిన, ఒక గిఫ్ట్ ఎవరన్నా మనకిచ్చిన మొట్టమొదట దశమ భాగం దేవుని కొరకై తీసిపెట్టాలి. అంతేకాకుండా ప్రతి నెల మాకు దేవుడిచ్చే ఆదాయంని తీసుకొని మేము కూర్చొని ఒక బడ్జెట్ అనేది తయారు చేసేవారం. బడ్జెట్. ఆ బడ్జెట్లో ఏం చేసేవారం అంటే, ఇది మొదట దశమ భాగం అని తీసుకొని ఆ ఎంత వచ్చిందో ఆ మొత్తంలోంచి అది తీసి ఆ పక్క పెట్టి అదొక కవర్లో పెట్టి ఒక డబ్బాలో వేసేవారు. రెండవది అర్పణలు అని చెప్పి ఎన్ని ఆదివారంలో చూసుకొని దాని ప్రకారంగా మా హృదయం వా మా హృదయం తట్టినట్టు దేవుడు నడిపింప ప్రకారంగా అది తీసి నె వారం కింద అని చెప్పి అది కూడా కట్టి అది ఇంకో డబ్బాలో వేసేవారు. దాని తర్వాత మిషన్స్, దేవుని సేవకు ఇతర స్థలాల్లో జరగడానికి కొరకు అది మొత్తం తీసి అది వేసేవారు. దాని తర్వాత ఆర్ఫన్స్ అండ్ విడోస్, అనాథలు విధవరాళ్ళ కొరకు అని చెప్పి ఇంకొద్దిగా తీసి అది డబ్బాలో పెట్టేవారు. అవన్నీ తీసిన తర్వాత ఎంత మిగిలిందో ఆ మిగిలిన డబ్బుతోని ఎలా బ్రతకాలి అనేది ఒక్కొక్క అంశం రాసుకునేవారు. బియ్యము, పప్పులు, ఉప్పులకి ఇంత, రోజు ఖర్చు పెట్టిన కూరగాయలకి, మాంసానికి, పాలకి, లేకపోతే ఇంకేదైనా దానికి ఇంత, న్యూస్ పేపర్కి, ఇంకా లేకపోతే కేబుల్కి కానీ టీవీకి కానీ ఇంత, మరి పెట్రోల్ కానీ ఇంకేదైనా దానికి ఇంత అని చెప్పి గ్యాస్, ఇట్లా ప్రతిదానికి లిస్ట్ లాగా రాసుకొని దేని మొత్తానికి దానికి తీసుకొని డబ్బాలో పెట్టేవారు. పెట్టిన తర్వాత కొన్నిటికి ఉండేది కాదు డబ్బు, దేవుడు ఇస్తాడు. కానీ దశమ భాగం మట్టుకు మేము ముట్టం, అది దేవునికి చెందింది అనే నిబ్బరమైన నిశ్చయత, విశ్వాసం మాకు ఉండింది. ఎందుకంటే దేవుడు వాగ్దానము తప్పడు. దేవుని వాగ్దానం ఖచ్చితంగా మన జీవితంలో మనము అనుభవిస్తాం. కానీ మర్చిపోవద్దు, దేవుణ్ణి నమ్మినప్పుడు మన విశ్వాసంలో మనం పరీక్షించబడతాం. కాబట్టే మనం దశం భాగం ఇస్తున్నా కూడా మాకు కొన్ని కొన్ని రోజులు, కొన్ని కొద్ది కాలము కొద్ది లోటు ఉండింది. హల్లెలూయా. కొద్ది కాలం అంటే రెండు వారాలు మూడు వారాలు కాదు, చాలా కాలమే. అయినా నమ్మకముగా దేవునికి ఇచ్చేవారు. ఎందుకంటే నా దేవుడే నా సమస్త అవసరాలు తీర్చేవాడనే నమ్మకం మా హృదయంలో ఉంది కాబట్టి. హల్లెలూయా. ఒకరోజు ఏమైందంటే అన్నీ అయిపోయి, డబ్బులన్నీ అయిపోయి, నా భార్య గర్భవతి, తినడానికి ఏమీ లేదు, బియ్యం తప్ప. ఒక్కడిని ఓ రూమ్లో కూర్చొని ఉన్నాను, ఏం చేయాలో తెలీదు. అప్పుడు ఒక పుస్తకం దొరికింది. ఆ పుస్తకం ఏంటంటే దేవుని యొక్క వాక్యంలో ఉన్నట్టు సమృద్ధికి సంబంధించిన వాగ్దానాలన్నీ వ్రాయబడి ఉన్నాయి. ఇది కెనెత్ కోప్లాండ్ గారు ఎవరో రాసినటువంటి పుస్తకం. అది తీసుకొని దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క వాగ్దానం చదువుతున్నా. అది చదువుతున్నప్పుడు ఈ ప్రత్యేకమైన వాక్యము నాకు రేమాగా తట్టింది. ఇలాగ ఏదో కొట్టొచ్చినట్టు వచ్చింది వాక్యం. ఎన్నో ఉన్నాయి సమృద్ధి వాచనాలు, అవన్నీ చదువుతున్నాను. కానీ ఇది ఇట్లా దూకి నా హృదయంలో ఏదో కదిలింపు జరిగింది. ఇది ఇది రేమా. అప్పుడు నేను చదివినప్పుడు ఏమన్నా, God hath pleasure in the prosperity of his servant, అంటే తన దేవుని సేవకులు క్షేమముగా ఉండుట్లో దేవుడు ఎంతో ఆనందిస్తాడు అని. అయితే నేను అన్నాను, ప్రభా నేను క్షేమంగా నా సమృద్ధిలో లేను, ప్రాస్పెరిటీ లేదు నాకు, ఎందుకంటే నాకు తినడానికి కూడా సరిగ్గా లేదు, కాబట్టి నువ్వు నా నా నిమిత్తమై నువ్వు సంతోషించటం లేదు. దేవునికి స్తోత్రం. నీ చిత్తం అయితే నేను సమృద్ధిలో బ్రతకడం కాబట్టి హల్లెలూయా అని చెప్పి దేవుని స్తుతించాను. సాక్ష్యం కొద్దిగా పెద్దగా అవుద్ది కాబట్టి ఒక ఒక విషయం చెప్తాను. ఆ రోజు రాత్రి మేము నిద్రపోక ముందు, పడుకోక ముందు దేవుడు అద్భుతంగా మాకు ఆ రోజుకి మరుసటి రోజుకి కావాల్సినంత డబ్బు దేవుడు మాకు ఇచ్చాడు. ఎవరికి చెప్పలేదు, ఎవరిని అడుక్కోలేదు. ఎవరో మమ్మల్ని పిలిచి అక్కడ రోడ్డు మీద ఉంటే మేము ఎవరినో విజిటింగ్కి వెళ్ళాం, వాళ్ళకి ప్రార్థన చేసి వచ్చేస్తున్నాం. విజిటింగ్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఎవరు ఇవ్వలేదు. ఎవరో చూసి మమ్మల్ని పిలిచి రమ్మన్నారు. వారు దేవుడు వారిని ప్రేరేపించి వారి ద్వారా దేవుడు మమ్మల్ని దీవించాడు. హల్లెలూయా. మనము క్షేమములో సమృద్ధిలో దేవుని సేవకులు ఉన్నప్పుడు దేవుడు ఆనందిస్తాడు. కాబట్టి మనిషి మీద ఆధారపడకండి, మనుషుల తట్టు చూడకండి. ఈ పాండమిక్, ఈ మహమ్మారి ఉందే, దానివలన అనేక సంఘ కాపర్లు కూడా గొప్ప ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు.
దేవుడు మిమ్మల్ని మర్చిపోలేదు, దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టలేదు. హల్లెలూయా. ఇది పరీక్ష సమయం. ఈ సమయంలో కూడా దేవుని సేవకుడా, నువ్వు దశంభాగం ఇస్తున్నావా? బోధిస్తున్నావు ఇవ్వమని అందరికీ, నువ్వు చేస్తున్నావా? నువ్వు అర్పణలు ఇస్తున్నావా? నీవు నమ్ముతున్నావా? లేకపోతే ఒక వృత్తిగా ఈ వాక్యాన్ని ప్రకటిస్తున్నావా? నువ్వు అనుభవిస్తున్నావా ఈ వాక్యాన్ని? ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న మనల్ని మనం అడుక్కోవాల్సింది. దేవుడు ఖచ్చితంగా నీ అవసరాలు తీర్చడమే కాక నీ ఆశల్ని కూడా తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. అది నా దేవుడు. సమృద్ధిలో బ్రతకడమే దేవుని యొక్క చిత్తం. పోయినసారి గత ఆదివారం దీని గురించి మాట్లాడుతూ సమృద్ధి అంటే ఏంటో అనేకమైన తెలుగులో ఉన్న పదాలు మీకు చెప్పాను. శ్రేయస్సు, భాగ్యము, కలిమి, సంపద, సౌభాగ్యము, సమృద్ధి, అభివృద్ధి, మరి అభ్యుదయము, క్ష మరి క్షేమము, శుభము, స సంపత్తు, ఐశ్వర్యము, మరి సఫలత, సుసంపన్నత, ఇవన్నీ కూడా దేవుడు దేవుని యొక్క వాక్యం చూసినట్టు ఇవన్నిట్లో మనం అనుభవించడమే దేవుని యొక్క ఆశ. ఏమన్నాము? ఏ కొరత లేమి, అక్కర అవసరత లేకుండా జీవించుటయే సమృద్ధి. ఈ విధంగా మనము దీవించబడ్డటువంటి జీవితము జీవిస్తూ అనేకులకి దీవెనకరంగా ఉండాలనేదే దేవుని చిత్తం మన పట్ల అయి ఉన్నది. హల్లెలూయా. నమ్మిన వారామని చెప్పండి.